నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞాభూమి వర్ణనంలో ప్రతీత్య సముత్పాదాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. అందులో అవిద్య కారణంగా సంస్కారాలు అన్నదాని గురించి నిన్న కొంత చెప్పుకున్నాం. అయితే చివర్లో నిన్న అవిద్యకు ముందు ఏముంటుంది అంటే సంస్కారాలు అని చెప్పిన నేను, కానీ అది సంస్కారాలు కాకుండా ఆశ్రవాలు, చిత్తమలినాలు అని తెలుసుకోవాలి. ఆ తర్వాత భాగాన్ని ఇప్పుడు చెప్పుకుందాం. అలాగే చివర నుండి ప్రారంభించి భగవానుడు ప్రతిలోమ బోధను ఈ లోకము ఎంత కష్టాన్ని అనుభవిస్తుంది, ప్రాణులు సంసారంలో మాటిమాటికి జన్మిస్తున్నారు, బ్రతుకుతున్నారు, మరణిస్తున్నారు, ఇక్కడ నుండి పోయి మరలా పుడుతున్నారు అని ఇలా ఎంతో కష్టాన్ని పొందే లోకాన్ని చూస్తూ మొదటి భాగంలోని జ్ఞానాన్ని అనుసరించి ఆయా జరామరణాది దుఃఖాలకు తాను తెలుసుకున్న కారణాన్ని చూపించడానికి అలా తెలిపినాడని గ్రహించాలి. అంటే ప్రాణుల యొక్క కష్టాన్ని చూసినప్పుడు ఆ కష్టంతో ఆరంభించి, అంటే ఈ కష్టం ఎందువల్ల వచ్చింది అని అంటే జన్మ వల్ల వచ్చింది, జన్మ ఎందువల్ల వచ్చింది, భవం వల్ల వచ్చింది. ఆ విధంగా చివరతో మొదలుపెట్టి మొదటికి వెళ్ళటం, వెనుకకు వెళ్ళటం. అది ఆ విధంగా చెప్పడానికి కారణం ఏమిటంటే ప్రాణుల యొక్క కష్టాలని చూసి ఆ కష్టాల నుంచే ఆరంభించటం వల్ల అట్లా చెప్పటం జరిగింది. ఇక మొదటి నుంచి చివరికేమో ప్రాణులకు ఈ ఎక్కడనో ఓ చోట ఆరంభించి ఆ ఉన్న వాటిల్లో అవిద్య నుంచి ఆరంభించటము సరిగ్గా అనిపించింది భగవానునికి. అందువల్ల అవిద్య నుంచి ఆరంభించి చివరి వరకు జన్మ జరామరణాల వరకు చెప్పటము జరిగింది. ఇక మధ్య భాగం నుండి మొదలుకొని మొదటి భాగం వరకు గల భగవానుని బోధన ఆహారంతో సంబంధం కల నిదాన వ్యవస్థాపనను బట్టి అతీత కాలం నుండి ఆరంభించి హేతు ఫల పరిపాటిని చూపించడానికి చెప్పబడిందని గ్రహించాలి. అంటే మధ్య భాగం నుండి మొదలుకొని మొదటి భాగం వరకు ఆ తీగను మధ్యలో నుంచి మొదటి వరకు పెరుక్కొని తీసుకొని పోయిన వాడి ఉదాహరణ అన్నమాట ఇది. భగవానుడు మధ్య భాగం నుండి మొదలుకొని మొదటి భాగం వరకు చెప్పడానికి కారణం ఏమిటి అంటే, అతీత కాలం నుండి ఆరంభించి హేతుఫల పరిపాటిని చూపించడానికి చెప్పబడిందని గ్రహించాలి. అంటే వర్తమానంలో ఉన్నటువంటి ఈ స్థితి ఎక్కడ మొదలైంది అంటే ఆ వర్తమానాన్ని మొదలుకొని అట్లా వెనుకకు వెళ్తూ భగవానుడు అవిద్య వరకు చెప్పటము మనకు దీంట్లో కనిపిస్తుంది. ఇక మధ్య భాగం మొదలుకొని అంతిమ భాగం వరకు కల భగవానుని బోధన వర్తమాన కాలంలో అనాగత కాల హేతు యొక్క ఉత్పత్తి నుండి ఆరంభించి భవిష్య కాలాన్ని చూపించడానికి చెప్పబడిందని గ్రహించాలి. వర్తమాన కాలంలో వాస్తవంగా అనాగత కాల హేతు యొక్క ఉత్పత్తి నుండి ఆరంభించి, అంటే అనాగతం అంటే భవిష్యత్తు, అది ఈ వర్తమానంలో మొదలవుతున్నది. ఆ ఉత్పత్తిని చూపించి ఇంకా భవిష్యత్తులో ఈ విధంగా జరుగుతుంది అని చెప్పడానికి మధ్య భాగం మొదలుకొని అంతిమ భాగం వరకు భగవానుడు బోధించటం కనిపిస్తుంది. ఈ నాలుగు బోధనలలో ప్రవృత్తి కారణంలో భ్రాంతి గల శిక్షణార్థుల కొరకు తాను తెలుసుకున్న కారణాలతో ప్రవృత్తి క్రమ ఉత్పత్తి క్రమాలను చూపడానికి ఆది నుండి మొదలుపెట్టి భగవానుడు చేసిన అనులోమ బోధయే ఇక్కడ చెప్పబడింది అని తెలుసుకోవాలి. ఈ నాలుగు రకాల్లో ఇక్కడ మొదటి రకము ఉన్నది కదా, ఏది అనులోమ బోధ అంటే అవిద్య మొదలుకొని అట్లా వృద్ధాప్య మరణాల వరకు ఏదైతే ఉన్నదో అది ఇక్కడ చెప్పబడింది. బోధనను అవిద్య నుండి ఆరంభించడానికి కారణం అంటే ఇక్కడ బోధన అవిద్య నుండి ఎందుకు ఆరంభించబడింది అని ప్రశ్న. ఆ ప్రశ్న వేసుకొని ప్రకృతివాద దార్శనికులు లోకానికి మూల కారణం ప్రకృతి అని, దానికి కారణం లేదని చెప్పినట్లుగా అవిద్య కూడా అకారణమా ప్రకృతివాద దార్శనికులు ఏమంటారు? ఈ లోకానికి మూల కారణం ప్రకృతి, ఈ సృష్టి అంతా ప్రకృతి నుంచే ఉత్పన్నమవుతుంది, ప్రకృతిలోనే లయమవుతుంది, అన్నిటికీ కారణము ప్రకృతే, మూల కారణం ప్రకృతి అని చెప్తూ ఉన్నట్లుగా ఈ అవిద్య కూడా అన్నింటికీ మూలమా, మూల కారణమా అని ప్రశ్నించి కాదు, ఆ కారణం కాదు. ఎందుకనగా ఆశ్రవాల సముదయం నుండి అవిద్య పుడుతుంది అన్న ఈ భగవద్వచనంలో అవిద్యకు కారణం తెలుపబడింది. ఇప్పుడు ప్రకృతివాద దార్శనికులు ప్రకృతికి ఇంకొక కారణాన్ని అంగీకరించరు. ప్రకృతికి ఇంకో కారణం లేదు, అదే అన్నింటికీ మూలము అని చెప్తూ ఉంటారు. మరి అదేవిధంగా భగవానుడు కూడా అవిద్య అన్నిటికీ మూలము అని, దానికి ఇంకే కారణం లేదు అని చెప్తున్నాడా అంటే చెప్పటం లేదు. ఆశ్రవాల సముదయం నుండి అవిద్య పుడుతుంది అని భగవానుడు మధ్యమనికాయంలో బోధించిండు. అంటే చిత్తమలినాల పుట్టుక నుండి అవిద్య పుడుతుంది అని. అయినా దీనికి ఒక పర్యాయ సమానార్థక బోధక ప్రకరణం కూడా ఉంది. అది ఏది? సంసార చక్ర కథనంలో పైన ప్రధానంగా ఉండటం. నిన్న దీని గురించి మనము సైకిల్ చక్రము గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పుకున్నాం. ఏదో బోధించడానికి ఇది అనుకూలంగా ఉండటం, అవిద్యతో ప్రారంభించటము అనుకూలంగా ఉండటం వల్ల భగవానుడు అవిద్య నుంచి ఆరంభించటం మనకు ఈ అనులోమ పద్ధతిలో కనిపిస్తున్నది. భగవానుడు వర్తకతను, వర్తము అంటే వర్తులము అంటే వలయం, జనన మరణాలు మరలా మరలా రావటము, మళ్ళీ మళ్ళీ పుట్టటము, అది దీన్ని ఆరంభిస్తూ రెండు ధర్మాలను ప్రధానంగా బోధించాడు. ఒకటి అవిద్య. ఎలాగంటే భిక్షువులారా, అవిద్య ఆరంభం ఎక్కడో తెలియదు. ఎందుకనగా ఈ అవిద్య ఇంతకాలానికి ముందు లేదు అని, లేదా ఆ తర్వాత పుట్టింది అని దీని గురించి ఏమీ చెప్పజాలము. అవిద్య యొక్క పుట్టుక ఎప్పుడు జరిగింది అనే విషయాన్ని చెప్పలేము. అది నిన్న కూడా దాని గురించి మాట్లాడుకున్నాము. అందువల్ల ఈ కాలంలో ఇది పుట్టింది అని, అంతకుముందు ఇది లేదు అని చెప్పడానికి వీలు కాదు. భిక్షువులారా, ఇంత మాత్రము ఈ అవిద్య గురించి చెప్పవచ్చును. లోకంలో ఇక్కడ ఫలానా కారణం వలన అవిద్య కలుగుతుందని చెప్పబడుతుంది. అది ఈ కాలంలో మొదలైంది అని చెప్పడం వీలు కాదు, కానీ ఈ కారణం చేత అవిద్య పుడుతుంది అని మాత్రము చెప్పవచ్చును. కానీ లోకంలో ఇక్కడ ఫలానా కారణం వలన అవిద్య కలుగుతుందని చెప్పబడుతుంది. ఈ అవిద్య యొక్క కారణం ఏమిటి అంటే ఇంతకుముందే ఏం చెప్పుకున్నాం మనము? ఆశ్రవాలు, చిత్తమలినము అని చెప్పుకున్నాము. ఇక తృష్ణ ఆరంభానికి హద్దు తెలియదు. అవిద్య, తృష్ణ వీటి అవిద్యకు ఎట్లయితే ఆరంభం తెలియదో తృష్ణ ఆరంభానికి కూడా హద్దు తెలియదు. ఎందుకనగా ఇంతకాలానికి ముందు భవతృష్ణ లేదని, ఇంతకాలం తర్వాత ఇది కలిగిందని దీని గురించి ఏమీ చెప్పజాలము. భిక్షువులారా, దీని గురించి లోకంలో ఇలా చెప్పవచ్చును, ఫలానా కారణం వలన భవతృష్ణ కలుగుతుందని చెప్పుకోవటం చూస్తున్నాము. అవిద్య, భవతృష్ణ ఇవి రెండు ఎప్పుడు మొదలైనవి అని చెప్పడం వీలు కాదు, కానీ ఏ కారణం చేత మొదలైనవి అని మాత్రం మనము చెప్పుకోవచ్చు అని. భగవానుడు ఈ రెండు ధర్మాలనే ప్రధానంగా భావించి వర్తకథనాన్ని ఎందుకు ఆరంభించాడు అంటే, భగవానుడు ఈ అవిద్య, భవతృష్ణ అనే ఈ రెండింటినే ప్రధానంగా తీసుకొని ఈ సంసార చక్ర కథనాన్ని ఎందుకు ప్రారంభించిండు అని ప్రశ్న. మళ్ళీ సమాధానం, దుర్గతి సుగతులకు కొనిపోయే కర్మలకు ఈ రెండు విశేష కారణం కావటం వలన ఈ రెండింటినీ ప్రధానంగా తలంచి సంసార చక్ర కథనము ఆరంభించబడింది. ఈ అవిద్య భవతృష్ణల వల్లనే ఒక ప్రాణి దుర్గతికో సుగతికో పోవటం జరుగుతుంది కాబట్టి ఈ రెండింటినే విశేషంగా తీసుకొని భగవానుడు బోధించటము కనిపిస్తుంది. దుర్గతికి కొనిపోయే కర్మలలో అవిద్య విశేష కారణం ఎందుకవుతుంది? ఎందుకనగా అవిద్య వలన వ్యాకులపడిన సామాన్యులు అగ్నితాపంతో, కర్రదెబ్బలతో హింసను పొందుతూ వధ్యస్థలానికి తీసుకొని పోబడుతూ బాధతో ఇష్టం లేనప్పటికీ చెరుపు చేసే రుచి లేని నీటిని త్రాగే ఆవులా ఉన్నారు. అవిద్య వల్ల బాధపడేటువంటి ప్రజలు ఏ విధంగా ఉన్నారో చెప్పడానికి ఒక ఉదాహరణ ఇచ్చిండు భగవానుడు ఇక్కడ. మధ్యాహ్నము ఎర్రటి ఎండలో లేదా అగ్ని తాపంతో, అంటే ఆ ఎర్రటి ఎండలో కర్రలతో కొడుతూ ఒక కటికవాడు వధ్యస్థలానికి ఒక ఆవును తీసుకొని పోతూ ఉన్నప్పుడు దానికి దాహం వేస్తూ ఉంటుంది. దాహం వేసినప్పుడు పక్కన ఏ నీరు కనిపిస్తే ఆ నీటిని అది తాగుతూ ఉంటుంది, దానికి మంచినీరు దొరకదు కాబట్టి. అదేవిధంగా ఈ సామాన్యులు క్లేశ సంతాపం వలన ఇష్టం లేని నరకంలో పడేవారుగా అనర్థ కారణమైన ప్రాణాతిపాతం మొదలైన దుర్గతుల వైపు కొనిపోయే వివిధ కర్మలు చేస్తూ ఉంటారు. ఆ చిత్త క్లేశాల వలన, మలినాల వలన ఆ ఆవు మలినమైన నీటిని తాగినట్టుగా వీళ్ళు దుర్గతుల వైపు తీసుకొని పోయేటువంటి ప్రాణిహత్యలు మొదలైనటువంటి చెడ్డకర్మలు చేస్తూ ఉంటారు. ఇదే విధంగా సుగతిని కలిగించే కర్మలలో భవతృష్ణ విశేష కారణంగా ఉంది. ఎందుకనగా భవతృష్ణకు వశీభూతులైన పృథగ్జనులు పై గోవు తృష్ణతోనూ అలసట తొలుగుతుందని చల్లని నీటిని త్రాగినట్లుగా క్లేశ సంతాపం లేని ఆస్వాదయుక్తమైన సుగతి వరకు చేర్చేది, దుర్గతి దుఃఖరూపంలోని బాధను నశింపచేసేది అయిన ప్రాణాతిపాత త్యాగము మొదలైన వివిధ సుగతి కర్మలను చేస్తూ ఉంటారు. అంటే భవతృష్ణ ఉన్నటువంటి వ్యక్తి పుణ్యకర్మలు చేస్తాడు. ఎందువల్ల అంటే పుణ్యం వల్ల సుఖం కలుగుతుంది. అంటే మళ్ళీ లోకంలో పుట్టాలా, పుణ్యకర్మలు చేయాలా అనేటువంటిది ఆ కోరికతో అతను పుణ్యకర్మలు చేసి మళ్ళీ లోకంలో పుడుతూ ఉంటాడు. అతనేమీ నిర్వాణ సాధన సంబంధమైన కర్మలు చేయటం లేదు, కేవలం పుణ్యకర్మలు చేస్తున్నాడు, శీలం పాటిస్తున్నాడు, పరోపకారం మొదలైనటువంటి మంచి పనులు చేస్తూ ఉన్నాడు. దాని ఫలంగా దానికి సుఖకరమైన జన్మ, సుగతి కలుగుతూ ఉంటుంది. ఈ వర్తకథనంలో ప్రధానంగా తలచి వర్ణింపబడిన రెండు ధర్మాల నుండి ఏదైనా ఒక్కదానినే ప్రధానంగా తలచి కూడా భగవానుడు అక్కడక్కడ ఇలా ఉపదేశిస్తాడు. ఈ సంసార చక్ర కథనంలో ప్రధానంగా తలంచబడినటువంటి ఈ రెండు ధర్మాల నుండి సందర్భాన్ని బట్టి ఒక్కొక్కసారి భగవానుడు ఒక్కదాన్నే ఉపదేశించటం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా భిక్షువులారా, అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణం వలన విజ్ఞానము, ఈ విధంగా ఇంకా విజ్ఞాన కారణం వలన నామరూపాలు అని చివరి వరకు దుఃఖదో మనస్సుపాయాస సంభవంతి అంతవరకు చెప్పుకోవాలి. లేదా భిక్షువులారా, ఉపాదానం గల ధర్మాలలో రుచిని చూచి నడుచుకునే వారి తృష్ణ పెరుగుతుంది. తృష్ణ కారణం నుండి ఉపాదానము మొదలైనవి. ఈ ఉపాదానం గల ధర్మాలలో రుచిని చూచి అంటే ఏవి అయితే మనసును బంధించుతాయో అటువంటి ధర్మాలలో రుచి కలిగినటువంటి వాళ్ళ యొక్క తృష్ణ పెరుగుతూ ఉంటుంది. తృష్ణ వల్ల పట్టుకోవటం ఉపాదానము కలుగుతూ ఉంటుంది. అలాగే అక్కడక్కడ రెండు ధర్మాలను ప్రధానంగా తలచి ఉపదేశించటం కూడా కనిపిస్తుంది. ఎలాగంటే భిక్షువులారా, అవిద్యచే ఆవరింపబడిన సామాన్యుడు తృష్ణతో కూడి ఉన్నందువలన ఈ శరీరము పుడుతుంది. ఈ విధంగా ఈ శరీరము బాహ్య నామరూపాలు, ఈ శరీరము బాహ్య నామరూపాలు ఈ రెండు పుడతాయి. ఈ రెండింటి కారణం వలన స్పర్శ ఆయతనాలు ఆరు పుడతాయి. వాని వలన తాకబడిన పృథగ్జనుడు సుఖదుఖాలను అనుభవిస్తాడు. అంటే ఇంకొక చోట భగవానుడు ఒక చోటనేమో అవిద్యను కారణంగా చెప్పటము కనిపిస్తుంది, ఇంకో చోట భవతృష్ణను కారణంగా చెప్పటం కనిపిస్తుంది, మరొక చోట రెండింటిని అవిద్యను తృష్ణను చెప్పటము కనిపిస్తూ ఉంటుంది. అవిద్య చే ఆవరించబడినటువంటి ప్రాణి, అవిద్య ఉన్నప్పుడు తృష్ణ ఉంటుంది, అందువలన ఈ శరీరము పుడుతుంది. ఈ విధంగా ఈ శరీరము అంటే నామరూపాలు రెండు పుడతాయి, శరీరము మనస్సు. ఈ రెండింటి కారణం వలన ఆయతనాలు ఆరు, తర్వాత స్పర్శ పుడతాయి. ఈ రెండు ఉన్నప్పుడు ఆరు ఆయతనాలు, ఇంద్రియాలు మనస్సు, ఐదు ఇంద్రియాలు మనస్సు, తర్వాత వాటి యొక్క స్పర్శలు, కంటికి రూపము అంటే కన్నును రూపము దాకటము, శబ్దం చెవిని దాకటము, ఆ విధంగా వాని వలన తాకబడి పృథగ్జనుడు సుఖదుఖాలను అనుభవిస్తున్నాడు. వీడి చేత తాకబడినటువంటి ఈ సామాన్యుడు సుఖదుఖాలను అనుభవిస్తున్నాడు. ప్రియ స్పర్శ కలిగినప్పుడు సుఖాన్ని పొందుతాడు, అప్రియ స్పర్శ కలిగినప్పుడు దుఃఖాన్ని పొందుతాడు. ఈ బోధనలలో అవిద్య కారణంగా సంస్కారం కలుగుతుంది అనే ఈ బోధనను ఏకధర్మ మూలక బోధనగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒకచోట కేవలం అవిద్యను చెప్పటము, ఇంకో చోట కేవలం తృష్ణను మాత్రమే చెప్పటము, మరొక చోట రెండింటినీ చెప్పటము, ఇవి ఉన్నాయి కదా. వీటిల్లో ఈ అవిద్య కారణంగా సంస్కారం కలుగుతుంది అని చెప్పటాన్ని ఏకధర్మ మూలక బోధన అంటే అక్కడ ఒకే విషయంతో ఈ అంటే అవిద్య ఒకదానితోటే ఈ సంసార చక్రాన్ని వివరించటము కనిపిస్తుంది కాబట్టి దీన్ని ఏకధర్మ మూలక బోధనగా గ్రహించాల. ఈ విధంగా ఇక్కడ బోధనా భేదంతో నిశ్చయించటాన్ని తెలుసుకోవాలి. ఇక్కడికి ఈరోజు చాలు.